ముందుగా మీడియాకి చాలా థ్యాంక్స్ ఫర్ కమింగ్ అండ్ వెరీ హ్యాపీ వైజాగ్ అనేది మా ఫ్యామిలీకి బాగా బాగా ఎందుకంటే మా తాతగారి విజయనగరం మా అమ్మది శ్రీకాకుళం సో నేను శ్రీకాకుళంలో కుట్టాను అండ్ వైజాగ్ కూడా నేను హీరో అవ్వాలని అనుకుంటే సో ఇక్కడ సత్యానంద్ గారు సత్యానంద్ మాస్టర్ ఆయన ఎంతోమంది స్టార్స్కి అప్పటికే పవన్ కళ్యాణ్ గారికి ప్రభాస్ గారికి చాలామందికి ఆయన యాక్టింగ్ కోర్స్ లాగా స్టార్ట్ చేసి వాళ్ళందరికీ నేర్పించి సో ఆయన దగ్గరికి నేను వచ్చి ఒక ఫోర్ మంత్స్ టైం స్పెండ్ చేసి ఇదే బీచ్లో నేను నేను సరదాగా తిరుగుతూ ఫ్రెండ్స్తో అందరితోనూ సినిమా సినిమాలు చూసేవాడిని మంచి మంచి థియేటర్స్కి వెళ్ళి జగదాంబాయి ఇలాంటి థియేటర్స్కి వెళ్ళి సినిమాలు చూసేవాడిని చాలా బాగా అనిపించేది వైజాగ్ ఎందుకంటే అందరూ మూవీ లవర్స్ అప్పట్లో నేను నాకు గుర్తుంది మాక్సిమం కొత్త హీరో అయినా సరే ఎవరైనా సరే ఏ సినిమా అయినా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే ఫస్ట్ హౌస్ఫుల్ పోర్ పడేది లో సో వెరీ హ్యాపీ ఫీల్ అయ్యేవాడినా ఏ సినిమా అయినా సరే అంటే మ్యాక్సిమం నేను వెళ్ళేవాడిని మార్నింగ్ షో టికెట్ దొరికేవారు అరే భలే భలే ఉండేది భలే భలే అనిపించేది నాకు అంటే ఇంత సినిమాని మీరు అభిమానిస్తే ఇంత బాగా ప్రేమిస్తారా అని అనిపించింది సో అందుకే మేము ఈ ప్లేస్ అంత స్పెషల్ సో హ్యాపీ అండ్ మా ఫ్యామిలీకి కూడా వెరీ క్లోజ్ రిలేషన్షిప్ ఉంది ఇక్కడ ఈ ప్రాంతంలో సో ఇందాక అన్న చెప్పారు ఇలా మంచి వైజాగ్ ఇప్పుడు దీనికి బేస్ చేసి ఒక మంచి ఫిలిం చేస్తే బాగుంటుంది హండ్రెడ్ పర్సెంట్ చేద్దాం ఏదైనా ఒక మంచి కదా డిఫరెంట్ స్క్రిప్ట్ వస్తే తప్పకుండా చేస్తాను అండ్ అలాగే మా ప్రమోషనల్ టూర్ స్టార్ట్ చేసామండి లాస్ట్ త్రీ ఫోర్ డేస్ నుంచి గుంటూరు విజయవాడ కాకినాడ రాజమండ్రి ఇవాళ వైజాగ్ మళ్ళీ భీమవరం వెళ్తాం సో మొత్తం టూర్ చేస్తున్నాం వరంగల్లో కూడా వరంగల్లో స్టార్ట్ చేసాం అండ్ బాగా సక్సెస్ అయిందండి అందరూ చాలా మంది మెసేజ్లు పెడుతున్నారు ఇప్పుడు మా కాలేజీకి రండి మా కాలేజీకి రండి అని సో చాలా హ్యాపీగా అనిపించింది అందరూ కూడా చాలా బాగుంది బా ప్రమోషన్ చాలా బాగున్నాయి అంటున్నారు మెయిన్ గా అందరు తాపత్రయం ఏంటంటే అండి ఒక మంచి సినిమా ఇది ఒక మంచి సినిమాని రీచ్ జనాల్లోకి తీసుకెళ్లాలి ఈ సినిమా ఆల్రెడీ మంచి ట్రేడ్ కూడా మంచి సౌండ్ చేస్తుంది బట్ ప్రేక్షకులు మెయిన్ గా మీరే మీరే ఈ సినిమాని బాగుంటే సినిమా బాగుంటే మీరే ఆదరిస్తారు మీరే తీసుకెళ్తారు ఈ రోజుల్లో కంటెంట్ బాగుంటే హండ్రెడ్ పర్సెంట్ ప్రేక్షకులు మంచి విజయం సో శంభాల మా సినిమా అందరికున్నట్టే చాలా మంచి బస్ని క్రియేట్ చేస్తుంది ట్రైలర్ రిలీజ్ దగ్గర నుంచి టీజర్ రీలీస్ దగ్గర నుంచి యాక్చువల్లీ ఫస్ట్ లుక్స్ దగ్గర నుంచి కూడా చాలా మంచి బస్ని క్రియేట్ చేస్తూ వస్తుంది అండ్ ట్రైలర్ అండ్ టీజర్ని కూడా చాలా ఇష్టపడుతున్నారు ఒకటే చెప్తాను సినిమా దానికంటే హండ్రెడ్ టైమ్స్ చాలా చాలా బాగుంటుంది విజువల్లీ గ్రాండ్ ఎమోషనల్లీ ఛార్జ్డ్ స్పిరిచువల్లీ పవర్ఫుల్గా పోతుంది సో ఇది ఎక్కడా కూడా ఎవరిని కూడా డిసప్పాయింట్ చేయదు దిస్ ఇస్ వన్ ఆఫ్ అ కైండ్ స్టోరీ అని చెప్తాను అండ్ అది ఆదిగారిని మీరు ఒక డిఫరెంట్ ఆఫ్దాయిలో చూస్తారు అండ్ దిస్ క్యారెక్టర్ ఇస్ అమెజింగ్ సో ప్రతి ఒక్కరికి గుర్తుండిపోతుంది ఆదిగారి క్యారెక్టర్ అలా మా అందరి క్యారెక్టర్స్ కూడా చాలా అంటే ఎవ్రీ క్యారెక్టర్ హ్యాస్ అ పర్పస్ టు సర్వ్ అండి ఇట్స్ నాట్ లైక్ వచ్చింది వెళ్ళింది ఉండకుండా ప్రతి ఒక్కరి క్యారెక్టర్ కూడా చాలా బాగా నేర్చిపోతుంది సో ఒక పూజ అయిపోతుంది సో ట్రెడిషనల్ నైన్టీన్ ఎయిటీస్ బ్యాక్ డ్రాప్ బ్యాక్గ్రౌండ్ సెండ్ చేసిన స్టోరీ సో ఆ పద్ధతులకి తగినట్టు మా ఊరు ఊరుంటుంది బ్యాలెన్స్ బిట్వీన్ అంటే ఇట్ అ ఫైట్ బిట్వీన్ సైన్స్ అండ్ సూపర్ సిషన్ సో సైన్స్ గెలుస్తుందా సూపర్ సిషన్ గెలుస్తుందా అని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అదే టఫర్ నడుస్తూ ఉంటుంది అనమాట సో కథతో ట్రావెల్ అయ్యే క్యారెక్టర్ అండ్ మీ అందరికీ కూడా చాలా చాలా నచ్చుతుంది అండ్ చాలా గ్రాండ్గా తీసారండి మా ప్రొడ్యూసర్స్ షుడ్ రియల్లీ రిలీ థ్యాంక్ మై ప్రొడ్యూసర్స్ రాజశేఖర్ గారు మైతర్ గారు ఫర్ సపోర్టింగ్ సచ్ ఆఫ్ ఫిల్మ్ బికాస్ ఇలాంటి ఒక సినిమా చేయాలి అంటే ఇట్ మీన్స్ అార్డ్ ఆఫ్ యూనో బ్యాక్ ఇన్ సపోర్ట్ అండ్ వీఆర్ వెరీ హ్యాపీ టు బి చాలా నఫ్గా మా టూర్ జరుగుతుంది గత త్రీ డేస్ నుంచి కంటిన్యూస్గా విజయవాడ గుంటూరు అన్ని మంచిగా ప్రమోషన్స్ చేస్తూ వచ్చాము కాలేజెస్లో లో కానీ ప్రెస్ మీట్స్ కానీ చాలా మంచిగా జరుగుతున్నాయి మంచి రెస్పాన్స్ వస్తుంది అండ్ అందరికి తెలుసు డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ మా సినిమా రిలీజ్ అవుతుందని ఖచ్చితంగా మీ సపోర్ట్ బాగా ఉండాలి మాకు మీ ఛానల్ సపోర్ట్స్ మీ మీడియా సపోర్ట్స్ చాలా ఉండాలి మీకు ఎన్నో రోజులు లేదు రిలీజ్ కి సో ఇందులో నా క్యారెక్టర్ వచ్చేసేసి పైలవాన్ అనమాట అంటే మీరు ఎప్పుడు ఇంద్రనీల్ని ఇంత ముందు చూస్తున్న చూసిన విధంగా అయితే ఉన్నది ఇది బికాస్ చాలా డిఫరెంట్ క్యారెక్టర్ ప్లే చేశాను చాలా రోజుల తర్వాత చాలా మంచి క్యారెక్టర్ బిగ్ స్క్రీన్ లో పడింది అని నేను అనుకుంటున్నాను ఐఎమ్ వెరీ హ్యాపీ అండ్ ప్రొడ్యూసర్ గారికి అండ్ డైరెక్టర్ గారికి అందరికీ థాంక్స్ అసలు ఈయన కూడా చాలా డౌన్ అయితే అసలు అనుకోలేదు ఇంత నేను రామ్ చరణ్ తో అరేంజ్ చేసినప్పుడు అనుకున్నాను ఓ హీరోస్ అంటే చాలా ఎంత ఫూల్ గా ఉంటారు లైక్ అంటే బట్ ఈజ్ ఆల్సో సేమ్ లైక్ రామ్ చరణ్ అంటే చాలా అసలు వర్క్ ఏంటి చేస్తామా వచ్చామా చేస్తున్నామా హ్యాపీకి వచ్చినామా అంటే సైలెంట్ గా కామ్ గా వర్క్ అసలా చాలా బాగా సపోర్ట్ చేశారు అందరికీ థ్యాంక్స్ అండి ఫస్ట్ ఆఫ్ ఆల్ అండ్ చాలా పెద్ద హిట్ అవుతుందని అందరం అందరూ అనుకుంటున్నాము చాలా మంచి సినిమా డెఫినెట్లీ అందరు చూడాల్సింది థియేటర్కి వెళ్ళి ఖచ్చితంగా మీరు ఎక్స్పెరిమెంట్ ఐ మీన్ ఎక్స్పీరియన్స్ పొందాల్సిందే ఎందుకంటే ఆ సౌండ్స్ కానీ అవన్నీ కూడా మనం టీవీలో చూస్తే కంటే కూడా పెద్ద స్క్రీన్ లో చూస్తే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది బాగా ఎంజాయ్ చేస్తారు